సామాన్యుడికి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి 1 తారీఖున budget ప్రవేశపెట్టడం జరిగింది. ఈ budget 2026లో విదేశీ మార్కెట్ ఒత్తిడిని తట్టుకుంటూనే దేశీయంగా వస్తువుల ధరలు తగ్గించేలా దిగుమతి సుంకాలపై కీలక నిర్ణయాలు తీసుకున్నారు. budget 2026 తర్వాత ధరలు తగ్గేవి చూసినట్లయితే క్యాన్సర్ రోగుల కోసం 17 రకాల మందుల ధరలు తగ్గనున్నాయి. అలాగే మరో 7 రకాల తీవ్రమైన వ్యాధులకు సంబంధించిన మందులు విదేశాల నుండి దిగుమతి ఇకపై చౌకగా అవుతుంది. ఇళ్లలో వాడే మైక్రో ఓవెన్ ధరలు తగ్గనున్నాయి. టీవీ గ్లాస్ ఉత్పత్తులు, ఆప్టికల్ గ్లాస్ ధరలు తగ్గుతాయి. మొబైల్స్, ల్యాప్టాప్లో వాడే లిథియం బ్యాటరీలు చౌకగా లభిస్తాయి. దీంతో మొబైల్ ధరలు కూడా తగ్గనున్నాయి. ఎలక్ట్రిక్ వాహనాలు ఈవీ ధరలు తగ్గే అవకాశం ఉంది. అలాగే సిఎన్జి ధరలు కూడా దిగిరానున్నాయి. విదేశీ టెక్నాలజీతో తయారయ్యే బూట్ల ధరలు తగ్గుతాయి. మత్స్యరంగం: సముద్ర ఆహార ఉత్పత్తుల దిగుమతి సులభం చేయడం వల్ల చేపల, రొయ్యల చెరువుల రైతులకు లాభం కలుగుతుంది. దేశీయంగా విమానాలు, రక్షణ పరికరాల తయారీకి వాడే విడి భాగాలపై పన్నులు తగ్గించారు. దీనివల్ల మేక్ ఇన్ ఇండియా బలపడుతుంది. సెమీ కండక్టర్లు, సెల్ ఫోన్ చిప్స్ వంటివి తయారు చేసే ఖర్చు తగ్గుతుంది. విదేశాల నుండి తెప్పించుకునే వస్తువులపై పన్నును 10 శాతానికి తగ్గించారు. బట్టలు, తోలు వస్తువుల తయారీకి వాడే ముడి పదార్థాలపై పన్ను మినహాయింపు మరో ఏడాది పొడిగించారు. budget తర్వాత ఖరీదైనవి చూసినట్లయితే ఖనిజాలు, పారిశ్రామిక అవసరాలకు ఉపయోగించే ఖనిజాలపై పన్నులు లేదా సుంకాల మార్పుల వల్ల వాటి ధరలు పెరగవచ్చు. దీని ప్రభావం వాటితో తయారయ్యే వస్తువులపై పడే అవకాశం ఉంది. స్క్రాప్, పాత ఇనుము లేదా ఇతర లోహాల తుక్కు ధరలు పెరగనున్నాయి. దీనివల్ల రీసైక్లింగ్ పరిశ్రమల ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మద్యం, ఎక్సైజ్ సుంకం లేదా ఇతర పన్నుల పెంపు కారణంగా మద్యం ధరలు మరింత ఖరీదైనవిగా మారనున్నాయి. ఫ్యూచర్స్ ట్రేడింగ్, స్టాక్ మార్కెట్ లేదా కమోడిటీ మార్కెట్లో చేసే ఫ్యూచర్స్ ట్రేడింగ్పై లావాదేవీల ఛార్జెస్ లేదా పన్నులు పెరగడం వల్ల ఇన్వెస్టర్లకు భారంగా మారనుంది.